Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఇడ్లీలోకి పల్లీలు, పుట్నాల పప్పు, కొబ్బరి ఇవేమీ లేకుండా ఎప్పుడైనా chutney ట్రై చేసారా? అది కూడా చాలా డిఫరెంట్గా. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ప్రాసెస్ అనేది డిఫరెంట్, టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. మరి పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి 1 టీ స్పూన్ ఆవాలను వేసుకొని ఈ ఆవాలన్నవి చిటపటమనే అంతవరకు వేపుకోవాలన్నమాట. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి 3 టేబుల్ స్పూన్ పొట్టు మినపప్పు వేసుకోవాలండి. ఈ chutney కి మాత్రం ఖచ్చితంగా ఈ పొట్టు మినపప్పు మాత్రమే ఉంటే టేస్ట్ అన్నది చాలా బాగుంటుందన్నమాట. ఈ పొట్టు మినపప్పు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ అన్నది లో ఫ్లేమ్లోనే పెట్టుకుని ఇవి మంచి కలర్ వచ్చే అంతవరకు వేపుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి మీకు రుచికి అనుగుణంగా ఎండుమిరపకాయలను వేసుకోవాలండి. తర్వాత దీనిలోకి తొక్క వలుచుకున్నటువంటి 5 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకుని ఒక్క నిమిషం వేపుకోవాలండి. ఇలా వేగిన తర్వాత దీనిలోకి ఫైన్గా చాప్ చేసినటువంటి మీడియం సైజు టమాటాలను 3 కూడా వేసుకుని ఒక్కసారి అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని ఈ టమాటాలన్నవి మెత్తపడే అంతవరకు మగ్గించుకోవాలండి. ఈ టమాటాలన్నవి తొందరగా మగ్గడం కోసం దీనిలోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని అన్నీ బాగా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో కదుపుకుంటూ ఈ టమాటాలన్నవి మెత్తపడే అంతవరకు మగ్గించుకోవాలన్నమాట. ఇలా మగ్గిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ పాయింట్లో పావు టీ స్పూన్ ఇంగువ, 1 టీ స్పూన్ బెల్లాన్ని కూడా వేసుకోవాలండి. వీటిని కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలిసేటట్టు కలుపుకొని పొయ్యి అన్నది ఆఫ్ చేసి జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇది నలగడానికి సరిపడా వాటర్ని యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. వాటర్ అన్నది మరీ ఎక్కువ పట్టదన్నమాట, కొంచెమే పడుతుంది. రుబ్బుకున్నటువంటి chutney ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. తర్వాత chutney రుబ్బుకున్నటువంటి మిక్సీ జార్లో కొంచెం వాటర్ అన్నది వేసుకుని ఆ వాటర్ని కూడా దీనిలోకి వేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ chutney కన్సిస్టెన్సీ అన్నది మీ ఇష్టానికి అనుగుణంగా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్నటువంటి chutney లోకి తాలింపు పెట్టుకుందాము. వెలిగించి పాన్ పెట్టుకొని దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ అన్నది కొంచెం వేడెక్కిన తర్వాత దీనిలోకి ఒక రెమ్మ కరివేపాకు, 1 టీ స్పూన్ ఆవాలను వేసుకోవాలి. ఇక్కడ ఇవే తప్ప మినప్పప్పు, శనగపప్పు ఏమీ వేసుకోమండి. ఇలా వేసుకున్నవి రెండు చక్కగా వేగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి chutney లోకి వేసుకొని బాగా కలుపుకొని ఇడ్లీతో ఎంజాయ్ చేయటమేనండి. అంతేనండి, ఎప్పుడూ చేసుకునే చట్నీలు కాకుండా కొంచెం డిఫరెంట్గా ఇలా చెన్నై స్పెషల్ మురుగన్ చట్నీని ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.